Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీ అయితే చాలా బాధపడుతూ ఇక చిన్ని గురించే ఆలోచిస్తూ ఒక పక్కన కూర్చొని ఇక చిన్ని ఫొటోస్ చూస్తూ ఉంటాడు. ఇక హనుమాన్ టెంపుల్లో ఎలాగైనా నా చిన్ని నాకు కనిపిస్తుంది అన్న నమ్మకంతో అయితే మ్యాడీ ఉంటాడు. అప్పుడే ఇక హనుమాన్ టెంపుల్లో రామ సీత విడిపోయిన దగ్గరుండి కలిసేంత వరకు ఇక కథ అయితే చెప్తాడు పూజారి అయితే. ఇక ఆ కథ పూర్తి కాగానే వెంటనే గుడి చైర్మన్ ఇక వీడియోస్ పెట్టే అతని దగ్గరికి వచ్చి, బాబు ఇక్కడ కథ అయిపోయింది, ఇక్కడున్న వాళ్ళు ఎక్కడికక్కడికి వెళ్ళిపోతారు, కాబట్టి ఏదైనా కథ ఫోన్లో పెట్టు అని ఇక చైర్మన్ అయితే ఇక అక్కడున్న వీడియోస్ పెట్టే అతనికి చెప్తాడు. అప్పుడే ఇక వీడియోస్ పెట్టే అతను, ఇదేంటి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఎలా ఇప్పుడు అతను తిడతాడు, ఏం చేయాలి అని ఇక అక్కడున్న ఇక వీడియోస్ పెట్టే అతను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే పక్కనే మ్యాడీ తన ఫోన్ చూస్తూ కనిపిస్తాడు. వెంటనే ఇక వీడియోస్ పెట్టే అతనైతే మ్యాడీ దగ్గరికి వచ్చి, ఇక ప్లీజ్ అండి ఒకసారి మీ ఫోన్ ఇవ్వరా, ఇక్కడ వీడియోస్ పెట్టాలి, లేకపోతే మా సార్ తిడతారు, ప్లీజ్ అండి కొద్దిసేపు నా ఫోన్ ఛార్జింగ్ పెట్టేంత వరకు అని అనగానే మ్యాడీ తన ఫోన్ని ఇక అతనికి ఇస్తాడు. వెంటనే అతను ఇక మ్యాడీ ఫోన్లో వీడియోస్ పెట్టి పక్కకు వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక మ్యాడీ ఫోన్లో ఉన్న చిన్ని చిన్నప్పటి వీడియోస్ అన్నీ ఇక చిన్ని మ్యాడీ కలిసి ఇక తీసుకున్న వీడియోస్ అన్నీ ఇక వాటికవే వస్తూ అప్లోడ్ అవుతూ ఉంటాయి. అప్పుడే ఇక ప్రొజెక్టర్లో అందరూ ఆ ఫొటోస్ని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక మధు కూడా ఇక ప్రొజెక్టర్ని చూడగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాది మహీది చిన్నప్పటి వీడియోస్ కదా, ఇవి ఇలా ఇక్కడ ఎలా వచ్చాయి, అసలు ఇక్కడ ఎలా ఎవరు పెడుతున్నారు అని ఇక చిన్ని అయితే అనుకుంటూ వెంటనే ఇక్కడ ఈ వీడియోస్ అప్లోడ్ చేసేది ఎవరో తెలుసుకోవాలి అని ఇక చిన్ని అయితే పరిగెత్తుకుంటూ ఇక ఆ వీడియోస్ పెట్టే అతని దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక వీడియోస్ పెట్టే అతను ఇక మ్యాడీ దగ్గరికి వచ్చి, అన్న నన్ను క్షమించు, మీ పర్సనల్ వీడియోస్ ఇక్కడ ఓపెన్ అయ్యాయి, సారీ, ఇక మీ ఫోన్ మీరు తీసుకోండి అని ఇక వీడియోస్ పెట్టే అతను మ్యాడీ దగ్గరికి వచ్చి తన ఫోన్ ఇచ్చేస్తాడు. అది చూసిన మధు అయితే ఒక్కసారి షాక్ అయిపోతుంది.
అంటే ఇన్ని రోజులు నా మహిని నేను పక్కనే పెట్టుకొని తెలుసుకోలేకపోయానా, మ్యాడీనే మహినా అని ఇక ఈ ఫోటోలన్నీ మ్యాడీ ఫోన్లో నుంచి వచ్చాయా అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చిన్ని అయితే అప్పుడే ఇక వెంటనే మ్యాడీ దగ్గరికి పరిగెత్తుకుంటూ ఇక వస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ ఆ ఫొటోస్ ఆ వీడియోస్ ఎవరివి మ్యాడీ అని ఇక ఏమీ తెలియనట్టు మధు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నా చిన్నప్పటి నా ఫ్రెండ్ చిన్నివి అని చెప్పగానే ఇక ఎనలేని సంతోషంతో మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఇక మధు సంతోషం చూసి ఏమైంది మధు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ నీకు ఒక విషయం చెప్పాలి పద అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మ్యాడీని లాక్కొని ఇక హనుమాన్ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఏంటి మధు ఏం చెప్పాలి నాకేం చెప్పాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మధు అయితే ఇక నీకొక విషయం చెప్పాలి మ్యాడీ, ఇక ఈ హనుమాన్ దగ్గరికి వస్తే ఇక దూరమైన వాళ్ళు దగ్గర అవుతారని చాలా మంది మాట్లాడుతూ ఉంటే విన్నాను, ఇప్పుడు నిజమే జరిగింది అని ఇక మధు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి మధు నువ్వు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, అసలు ఏం జరిగింది అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. మ్యాడీ నీకొక విషయం చెప్పాలి మ్యాడీ అని ఇక అది ఇక నీ చిన్ని నీ చిన్ని అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మధు మ్యాడీ ఇక ఇద్దరు మాట్లాడుకోవడం చూసి వెంటనే అక్కడికి నాగవల్లి వస్తుంది. అప్పుడే ఇక నాగవల్లి ఏంటే నా కొడుకుని గుప్పిట్లో పెట్టుకొని ఇక నా కొడుకుని మళ్ళీ నువ్వు కూడా ప్రేమిస్తున్నట్లు నటించి వాణ్ణి పెళ్లి చేసుకొని ఈ ఆస్తికి సొంతం కావాలని చూస్తున్నావా? ఇక నీలాంటి వాళ్ళు అసలు బరి తెగించిపోయారే, నా కొడుకుని మాకు దూరం చేశావు, ఇదంతా నీ వల్లే, నిన్ను వదిలిపెట్టను చూడు అని నాగవల్లి ఇక మధు ఏ చిన్ని అన్న నిజం మ్యాడీకి తెలియకుండా చేస్తుంది. ఇక తను వచ్చి అప్పుడే ఇక మధు అయితే ఇప్పుడు నేనే చిన్ని అని ఇక మ్యాడీకి చెప్తే ఖచ్చితంగా మ్యాడీ మళ్ళీ నాతో సంతోషంగా ఉంటాడు. ఇక అలా ఉండడం ఇక మేడానికి ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళని ఇప్పటికే దూరం చేశానని వాళ్ళు అనుకుంటున్నారు. లేదు నా గురించి చెప్పకూడదు, మ్యాడీకి నా గురించి చెప్పకూడదు, మ్యాడీ నా కోసం వెతుకుతున్నాడని అర్థమైంది. ఇప్పుడు నేనే చిన్నినని తెలిస్తే ఇక మ్యాడీ నాతోనే ఉండిపోతాడు. ఇక అందువల్ల వాళ్ళ అమ్మ నాన్నలు నాపై పగ పెంచుకుంటారు. ఇప్పటికే మ్యాడీ నా వల్ల వాళ్ళ వాళ్ళకి దూరంగా ఉంటున్నాడు. అంత గొప్ప ధనంలో నుంచి నా పూరి గుడిసెలో ఉంటున్నాడు. అలాంటిది ఇక మ్యాడీని ఇంకా తన తల్లిదండ్రులకి దూరం చేయలేను, నేనే చిన్ని అన్న నిజం తనకి చెప్పలేను అని ఇక చిన్ని అయితే తన మనసులో అనుకుంటుంది. వెంటనే నాగవల్లి నా కొడుకుని మాకు దూరం చేశావు, నిన్ను వదిలిపెట్టను అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ లేదమ్మా, మధు ఏమీ దూరం చేయలేదు, మీరే మమ్మల్ని దూరం పెట్టారు. బావ ఏ తప్పు చేయలేదు, తను ప్రేమించిన అమ్మాయిని తను పెళ్లి చేసుకున్నాడు అంతే కదమ్మా, ఇంకా అందులో తప్పేముంది? ఇక మధు వాళ్ళ ఇంట్లో తల దాచుకుంటున్నాం అంతే, మధు ఏ తప్పు చేయలేదు, మరోసారి మధుని ఏమీ అనకూడదమ్మా, నేను ఊరుకొని చెప్తున్నా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. పదరా మన ఇంటికి వెళ్దాం పద, మని నువ్వు లేకుండా ఇల్లు బోసిగా ఉంది, వెళ్దాం పద అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. లేదమ్మా, ఏ రోజైతే బావని లోహితని ఇంట్లోకి అలో చేసావో అప్పుడే మేము కూడా వస్తాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక నువ్వు మారవురా, ఇక నువ్వు మారవు అని ఇక నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మధు, సారీ మధు, ఇదంతా నా వల్లే నువ్వు మాటలు పడవలసి వస్తుంది అని మ్యాడీ అంటూ ఉంటాడు. లేదు మ్యాడీ, ఈ మాటలు అనడంలో తప్పేం లేదు, ఎందుకంటే ఇక వరుణ్ పెళ్లి చేసుకొని ఇక పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని దూరం పెట్టడంతో వాళ్ళకి బాధగా ఉంది, అందుకనే వాళ్ళు అలా అంటారు, ఎవరైనా తల్లిదండ్రులు అలానే అంటారు, మనం పట్టించుకోవద్దు మ్యాడీ అని ఇక మధు అయితే చెప్తుంది. ఇక అప్పుడే మ్యాడీ అయితే మధును, మధు నువ్వేదో చెప్పాలని చెప్పావు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. నువ్వు సంతోషంగా ఇదంతా చేస్తున్నావు, అసలు ఏమైంది అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక మధు ఇక తన చిన్ని అన్న నిజం చెప్పకూడదు, ఇప్పుడు చిన్ని అన్న నిజం చెప్తే ఖచ్చితంగా మ్యాడీ నా మెడలో తాళి కడతాడు, మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తానంటాడు. లేదు, వాళ్ళ అమ్మ నాన్నలు నాపై పగ పెంచుకున్నారు, ఇప్పుడు నేనే చిన్ని అన్న నిజం తెలిస్తే ఇక మ్యాడీని ఇంకా దూరం పెడతారు, లేదు నిజం చెప్పకూడదు అని ఇక మధు అయితే తనే చిన్ని అన్న నిజం అయితే మ్యాడీకి చెప్పకుండా ఉంటుంది. లేదు మ్యాడీ, మనం ఇంటికి వెళ్దాం పదా, చీకటి అవుతుంది అని అంటూ ఉంటుంది. సరే మధు అని ఇక మ్యాడీ మధు అయితే ఇంటికి వెళ్ళిపోతారు. అటు పక్క లోహిత తన అన్నయ్య ఫోన్ చేస్తూ ఉంటాడు. అయినా తను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక చందు అయితే చాలా అప్సెట్ అయిపోతాడు. ఈ లోహి ఎప్పుడూ ఇంతే, చెప్పిన మాట వినదు, అమ్మ చేసే గారాబం వల్లే ఇదంతా జరిగింది, ఈ గారాబం చేయడం వల్ల లోహి మాట వినకుండా అయిపోయింది, నలుగురు నాలుగు విధాలా అనుకుంటారు, నేనేం చేయాలి, ఇది ఫోన్ ఎత్తడం లేదు అని ఇక చందు అయితే చాలా బాధపడుతూ ఫోన్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే ఇక లోహిత ఇక ఈ వీడు వదలడు, ఖచ్చితంగా ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇక లోహిత అయితే ఆ ఫోన్ని పక్కకు పెట్టేసి కాసేపు బయటికన్నా వెళ్తాను అని లోహిత అయితే బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక చందు అయితే ఫోన్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే లోహిత ఫోన్ని అక్కడున్న వరుణ్ వస్తాడు. ఇదేంటి లోహి ఫోన్ రింగ్ అవుతుందనుకుంటా అని ఇక వరుణ్ అయితే ఫోన్ దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక ఫోన్లో ఉన్న ఇక తన అన్నయ్య నెంబర్ చూసి, ఈ నెంబర్ ఎవరిది, అసలు ఎవరు ఊరికే చేస్తున్నారు అని ఇక వరుణ్ అయితే ఆ ఫోన్ని తీసుకొని లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే చందు ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి లోహి ఫోన్ కదా, ఎవరో అతను లిఫ్ట్ చేయడం ఏంటి అని ఇక షాక్ అయిపోతాడు. అప్పుడే హలో ఎవరండి మీరు అని ఇక చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వరుణ్ అయితే నేను వరుణ్ణి అని అనగానే ఎవరు మీరు, ఇది లోహిత ఫోన్ కదా అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అవును ఇది లోహి ఫోనే, తను నా భార్య, అందుకని తను బయటికి వెళ్ళింది, తన ఫోన్ నేను లిఫ్ట్ చేశాను అని వరుణ్ చెప్పగానే ఇక చందు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి లోహి పెళ్లి చేసుకుందా అని అంటూ ఉంటాడు. అవును లోహి నేను పెళ్లి చేసుకున్నాము అని వరుణ్ అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడున్నారు, లోహి ఇక్కడ లేనని ట్రిప్కు తన ఫ్రెండ్స్తో వెళ్ళానని చెప్పింది, తను పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఇంకా చందు అయితే అప్పుడే మీరెవరు అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. నేను లోహిత వాళ్ళ అన్నయ్యని చందుని అని చెప్పగానే వరుణ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి లోహిత గురించి నిజం చెప్పేశాను, లోహిత నన్ను పెళ్లి చేసుకున్న విషయం చెప్పేశాను, ఇప్పుడు నేనేం చేయాలి, లోహితకి తెలియకుండా నేను ఇలా చెప్పేయడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే ఇక చందు అయితే ప్లీజ్ అండి మీరు ఎక్కడున్నారో చెప్పండి, చుట్టుపక్కల వాళ్ళు అందరూ నా చెల్లి కనిపించకపోవడంతో నలుగురు నాలుగు విధాలా మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు మేమిద్దరమే, మా అమ్మ నేను, నా చెల్లి ఇప్పుడు మాకు దూరం అయిపోయింది, వీళ్ళు ఇలా మాట్లాడుకోవడం ఇంకా మాకు బాధగా ఉంది, ఇటు మా నాన్న లేడు, ఇప్పుడు మా అమ్మ నేను మాత్రమే, మా చెల్లి ఇలా చేయడంతో చాలా బాధగా ఉంది, ఇప్పుడు మా అమ్మకి ఈ విషయం తెలిస్తే ఏమైపోతుందో, అసలే మాది పేద కుటుంబం అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వరుణ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మీకు మీ నాన్న లేడా అని అంటూ ఉంటాడు. అవునండి మాకు నాన్న లేడు, మా నాన్న మేము చిన్నగా ఉన్నప్పుడే చనిపోయాడు అని చెప్పగానే వరుణ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి లోహిత వాళ్ళ నాన్న బిజినెస్ మ్యాన్ అని వాళ్ళు కోటీశ్వర్లని చెప్పింది, వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు అని ఇక వరుణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఏంటండి మీ నాన్న ఉన్నాడని మీరు కోటీశ్వర్లని అని చెప్పింది కదా లోహి అని ఇక అనగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి లోహి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుందా అంటే కోటీశ్వర్లంటే తనకి ఎంతో ఇష్టం, అంటే ధనవంతుల్ని పెళ్లి చేసుకోవాలి, తను ఒక హోదాలో బ్రతకాలని తను ఎప్పుడూ అనుకుంటూనే ఉండేది. అమ్మ చేసిన గారాబం వల్ల తనకి ఎప్పుడు డబ్బున్న వాళ్ళ కుటుంబంలో పుట్టాలని లేక కోడలుగా వెళ్ళాలని కోరిక, అయితే లోహి ఖచ్చితంగా అబద్ధం చెప్పి ఏ ధనవంతునో పెళ్లి చేసుకుని ఉంటుంది అని ఇక చందు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే వరుణ్, ఏంటండి ఏం మాట్లాడరేంటి, మీరు కోటీశ్వర్లని, మీ నాన్న బిజినెస్ మ్యాన్ అని, నువ్వు కూడా ఏదో బిజినెస్ చేసావని చెప్పింది అని అనగానే మీకు ఒక నిజం చెప్పాలి అని ఇక చందు అంటూ ఉంటాడు. ఏంటండి అని అనగానే, మాకు ఏ ఆస్తులు అంతస్తులు లేవు, మేము కోటీశ్వర్లం కాదు, నిరుపేద కుటుంబం, నాకు మా అమ్మ నా చెల్లి నేను తప్ప మాకు ఎవరూ లేరు అని ఇక అనగానే వరుణ్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అవును నిజం చెప్తున్నాను, మాకు ఆస్తులు అంతస్తులు లేవు, ఏవీ లేవు. నా చెల్లికి ఇక ఒక ధనవంతుల ఇంటికి కోడలుగా వెళ్ళడం తనకి ఎంతో ఇష్టం. తను చిన్నప్పటి నుంచి పేద కుటుంబంలో పెరిగినని చాలా కోపంతో ఉండేది. తను ధనవంతుల కుటుంబంలో పెరగాలని, ఇక అక్కడే కోడలుగా ఉండాలని, ఇక కార్లలో హోదాగా తిరగాలని తన ఆలోచనది. ఇక అబద్ధం చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నట్లుంది అని చందు చెప్పగానే ఇక వరుణ్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే లోహి నన్ను ప్రేమించింది నన్ను చూసి కాదు, అంటే నా డబ్బుని, నా వెనకాల ఉన్న డబ్బుని చూసి ప్రేమించిందా అని ఇక వరుణ్ అయితే షాక్ అయిపోతాడు. సరే అండి, ఇక ఒకసారి నా చెల్లి ఎక్కడుందో చెప్పండి, నేను అక్కడికి వస్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వరుణ్ అయితే నీ చెల్లి నీ దగ్గరికి వస్తుంది అని ఇక ఫోన్ కట్ చేశాడు. వెంటనే ఇక లోహిత రూమ్లోకి వస్తుంది. అప్పుడే లోహితని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు వరుణ్ అయితే. ఇదేంటి వరుణ్ ఎందుకు ఇంత కోపంగా ఉన్నాడు అని ఇక అనుకుంటూ, ఏంటి వరుణ్ ఏం చేస్తున్నావు, సరదాగా బయటికి వెళ్ళొద్దాం పదా అని, ఈ ఇరుకు ఇంట్లో ఉండి ఉండి చాలా బోరింగ్గా ఉంది అని ఇక అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఇక వరుణ్ అయితే, ఏంటి ఇరుకు ఇంట్లో ఉండి నీకు బోర్ కొడుతుంది, నువ్వు ఎంత పెద్ద ఇంట్లో ఉన్నావో, నువ్వు ఎంత కోటీశ్వరాల్లో అంతా నిజం తెలిసిపోయింది లోహి అని వరుణ్ అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది లోహిత అయితే. ఏంటి వరుణ్ ఏం మాట్లాడుతున్నావు, నేను ఒక గొప్పింట్లో పెరిగాను, గొప్పింట్లో పుట్టాను, ఇప్పుడు నేను ఇలాంటి ఇంట్లో ఉన్న పరిస్థితి నీ వల్ల వచ్చింది అని లోహిత అనగానే వెంటనే వరుణ్ ఇక లోహిత చెంప పలగొట్టి, మరోసారి నేను హోదాలో పెరిగాను, హోదాలో పుట్టాను అని మాట్లాడకు, నీ కుటుంబం నువ్వు ఎలాంటి దానివో అంతా అర్థమైపోయింది. నువ్వు ఒక పేద కుటుంబంలో పుట్టావని, నీకు నాన్న చనిపోయాడు, మీ అమ్మ మీ అన్నయ్య మాత్రమే ఉన్నారు, కానీ నీకు మాత్రం చిన్నప్పటి నుంచి డబ్బు పిచ్చి, ఆ డబ్బు కోసమే ఇక నన్ను చూసి నా వెనకాల ఉన్న డబ్బును చూసి నన్ను ప్రేమించినట్లు నటించి నన్ను పెళ్లి చేసుకున్నావు, ఇదంతా నాకు తెలిసిపోయింది లోహి, ఇంకా అబద్ధాలాడని మాట్లాడకు అని ఇక వరుణ్ అయితే గట్టిగా అరుస్తాడు. వెంటనే వరుణ్, ఇంకోసారి నన్ను ఇక నన్ను కానీ నన్ను కలవాలని కానీ చూడకు. ఇక నువ్వు నీ కుటుంబం దగ్గరికి వెళ్ళిపో. ఇక నీతో నేను ఉండలేను. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేవు, డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావు అని ఇక వరుణ్ అయితే తన బ్యాగ్ సర్దుకొని ఇంట్లో అందరికీ తెలిసేలా చేసి లోహిత నిజస్వరూపాన్ని ఇక వరుణ్ అయితే లోహితని వదిలేసి ఇక అక్కడి నుంచి అయితే తన ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఈ విధంగానైతే లోహిత నిజస్వరూపం అయితే చందు ద్వారా వరుణ్ అయితే తెలుసుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.